ఏయ్ దాసి, ఏందే ఏం చేస్తాను?
ఓ ఏందవ్వ ఏం చేస్తున్నావంటే నా పని నాకుంటా, నువ్వు గిట్ట బెదిరిస్తా మనం బెదిరేస్తాను, నా పని నాకుంటుంది.
ఏంది ఇంతకు ఏమన్నా నేను?
అగ నువ్వు గిట్ట బెదిరించినాక నాకు భయం ఉండదా అమ్మా?
మరి ఎంతసేపు అవుతుంది మేము వచ్చి? నడు బయటికి వెళ్ళు. ఎంతసేపు అవుతుంది మేము వచ్చి బయటికి?
ఏందవ్వ దొరసాని ఏం చేస్తున్నావంటే ఈశ్వరరావుతో నీళ్ళు అక్క
ఏం చేస్తాను ఇంట్లో? ఇంకా ఇసురావుతో ఇల్లు అలకతారా? ఇదే విచిత్రమే.
బాబా నీకేమన్నా ఎరికేనా? ఈశ్వరరావుతో నీళ్ళు అలకత్తంటే నీకు నిత్యంతం అనిపిస్తుందా?
కాదా మరి?
లంకంత కోపాయ, లంకంత కోపాయ. అయ్యో ఈ ఊరోళ్ళు నన్ను పెట్ట పేరు నాల పెడతారు. అయ్యో ముండపాడిగా తింటాంది పంటాంది, ఓ పని అంటుందా ఓ పాట అంటుందా అని ఈ ఊరోళ్ళు నన్ను పెట్ట పేరునాల పెడతారవ్వ.
ఇది ఏ ఊరే?
ఆడిదాన్ని
ఇదే ఊరు
ఇది లక్ష్మీదేవి కాలువ.
అంతేనా?
అయితే ఈ ఊరోళ్ళు నన్ను పెట్ట పేరునాల పెడతారవ్వ. అయ్యో లంచపాటిగా తింటాను పంటది ఓ పని అంటుందా ఓ పాట అంటుందా అని నన్ను పెట్ట పేరునాల పెడతాంటే నేను ఒత్తుకోని ఒత్తుకొని వస్తాను.
ఏంటి మాట?
మాట నోట మాట బయట పడకుండా ఒత్తుకొని వస్తాను. అయితే నా మొగడు దుర్గడవ్వ బంగళ కట్టించిన లంచ కొడుకు ఇంత బండ వరిపి అంట
అయితే లంచ కొడుక వాడేవాడే మొగని లంచ కొడుకు అంటారా బిత్తిరిదానా?
నా మొగడు. వావా రేపు పొద్దుగల మీరు కూడా అనుకోని మీ మొగోళ్ళ, మీ మొగళ్ళు మిమ్మల్ని కొట్టినాక మీ అవ్వగారికి మీరు కోరి మీరు రోజుకొక్కలకుంటా.
నువ్వు పోతావా?
అయితే ఎవరుకున్న మంచిదిగా ఈయనకైతే ఉండరా?
అయితే
ఎందుకే?
ఈయనకుండా.
అదే
అబ్బో ఆయన పెద్ద మేధావి, గవర్నమెంట్ ఎంప్లాయీ కాబట్టి ఆయనకున్నది. ఆయన నౌకరీ చేస్తాడు, ఆయన కోపం అంతా ఎక్కడ పెట్టి కొట్టే తెలియదు కాదా?
ఏంటిదే
నోయిటాక అయితే పెట్టి కొడతారు అప్పుడు. అప్పుడు మరి ఆయన చూస్తే నాకు కనిపిస్తలేదా?
అవుట్కట్ ఇంజరీ
ఒక చోట ఇంజనీరింగ్ కదా.
మరి
అబ్బో కొడుకు ఆయన కోపం వస్తే ఆయన కోపం రానే రాదు ఏ ఆయన మళ్ళా.
ఏయ్ రా.
అయితే తింటాం పంటాం అని నన్ను పెట్ట పెరణాలు పెడతారమ్మా.
అయితే
ఎక్కువ తింటే ఆయాసం, తక్కువ తింటే నీరసం. నడింట ఓ ఈసుర్రవుతుంది. దానికొక్క పిడిసగట్టి ఒక్క నూకుడు నూకు ఒక్క దొప్పుడు దొక్కితే మెలకలు తిరుగుతుంది అమ్మాయో. ఆగో పని తీరింది, పానం అంత అలకగున్నదవ్వా. ఏందవ్వ దొరసాని చెప్పనే చిక్కపడ్డావు.
ఏయ్ దాసి, నా మొగుడేమో అడుగుతాడట.
ఓ ఎవరు?
నా మొగుడు
అయిపోయింది అయిపోయింది.
ఏందవ్వ దొరసాని?
దాసి దాసి, మేము భార్య భర్తలం కలిసి భగవంతుని గుళ్ళల్లో పూజలకు పోయినాము.
ఓ
మరి భగవంతుని మెచ్చిండు, ఫలమోడి కట్టిండమ్మా.
ఓహో భగవంతుడు మెచ్చి నీకు పరమోడి కట్టిందా?
అవునమ్మా.
నాకు నాలుగు చెప్తా నీ కూడా
ఏంటి జామ పండ్ల, అరటి పండ్ల, నిమ్మ పండ్ల, బత్తాయి ఏడు షేపులు ఆంగూరాలు ఏంటి?
గది గది కాదవ్వా, నువ్వు అన్నట్టు నాలుగు ఫలాలు తింటే నేను కూడా కంటును కావచ్చు.
అమ్మ దాసి, మాటకు మాత ఉండాలి, మందుకు పట్టే ఉండాలి, అన్నం తింటే చెమ్మటి ఇల్లు పట్టాలి.
అవు అవు
దాసి, కుర్చీ వేసుకొని కుర్చీ మీద కూర్చొని తినుడు కాదే.
ఆ ఆ
ఎట్టరవ్వ మరి?
దాసి, ఫలం తింటే కొడుకన్న బిడ్డన్న పుడుతుంది.
ఓ అవు
నాకు పుడితే నాకు భర్త ఉన్నాడు కాబట్టి భర్త పేరు చెప్పుకుంటా, అవునా కాదే?
ఏ మాసాలు కలిసి అవ్వ, మొగడున్నదో కన్నది కడుపు కాంచి, మొగల్లేక కన్నదే కదర కళ్ళ కానుపు.
ఏ
ఎట్లా?
ఎట్లంతవా? ఒకవేళ మొగల్లేక కన్నది అనుకో, బిడ్డ నువ్వు ఎట్లా గంటివి, నువ్వు ఏ లెక్క గంటివి, ఈటీ వాళ్ళందరూ, వాటి వాళ్ళందరూ, జమీన్లు వస్తారు, ఈ ప్రపంచం మీద ఉన్న ఆల్ ప్రెస్ మీట్ వాళ్ళు వస్తారు, బిడ్డ నువ్వు ఎట్లా గంటివి, నువ్వు ఏ లెక్క గంటివి అని లొట్టెడు మౌతు
ఏ లొట్టడు కాదు గంపెడు.
గెంపడు మౌతులు తెస్తారు, నా ముంగడ పెడతారు.
అవు
రేపు పొద్దుగాల టీవీలో ఇంత పెద్దగా పేపర్ నాదే వస్తుందమ్మా, పలాకాడ పొగలేక కన్నదా అని పేపరు నన్ను ఎత్తారు.
ఏంటి?
కానీ దొరసాని, ఇదివరకే నాకు పెళ్లి కాక ముందే 3000.
ఓ ఏయ్
ఏంటి
అసలు నీకేమైనా ఇచ్చాను పెళ్లి కాక ముందు 3000 అంటే నీకేమైనా అనిపిస్తుందా?
ఏంటి అవి?
అయ్యో మొన్న కోరు 8,000, అక్కడొక్క చెప్పుల జత వేయింది, ఆ నుంచి వెళ్ళి ఉండాలి మీద అక్కడొక్క చెప్పుల జత వేయింది, అక్కడి నుంచి వెళ్ళి మొన్న ఓదెలకు వచ్చిన ఓదెల గుడి కాడ ఒక్క చెప్పుల జత వేయింది.
అవు ఆ ఆ అవు సరే
పెళ్లి కాక ముందు 3000.
చెప్పుల జతలానే 3 వేనే అంటే ఇంకోటి అర్థమవుతుంది కాదు.
గదేనమ్మా పెళ్లి కాక ముందు 3000.
అవు
ఇప్పుడిప్పుడే నా మొగడిని పట్టుకున్న సంసారం వెళ్ళదిస్తానా, నీకు ఇంత దాసిరికం చేస్తానావా? అయితే భగవంతుడు మెచ్చి నీకు సంతాన ఫలం ఇచ్చిండు.
అవునమ్మా.
ఎట్లున్నదవ్వా?
అమ్మా తీయగా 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 ఇంకా తీయగా.
చక్కెర కంటే, అంగురాల కంటే, సేపుల కంటే, ఒడ్డోళ్ళ సత్తిపిండి కంటే.
ఏయ్
ఏందే సర్జన్?
అయితే ఒడ్డోళ్ళ చేసుకుంటారు కానీ మనం చేసుకుంటారా?
అవు
అయితే సత్తిపిండి అన్నాక నాకు ఒక్క ముచ్చటానికి వచ్చిందవ్వా.
ఏ ముచ్చట?
ఇది సీరియస్.
ఆ ఆ
మొన్న గిట్టే మా ఇంటి పక్క పంటి కూడా ఇద్దరు ఒడ్డోళ్ళు ఉన్నారు కిరాయి.
ఆ ఆ
అయితే మొన్న పండుగ నాడు, అయ్యో పొల్ల పొల్ల మీకు పండుగ లేదా, మీకు పబ్బం లేదా, నీకు ఇంత సత్తుపిండి పెడతానా అరసో సత్తుపిండి పెట్టిరవ్వా, ఇక కథ అయితే లేదు అని అరసో సత్తుపిండి పెట్టినవ్వా.
ఆ ఆ ఆ
ఇక దసరా పండుగ నాడు ఈ లంచ కొడుకు, ఈ లంచ కొడుకు బెల్లం పెళ్లి కథ పెట్టిందవ్వా.
ఎవడు?
శ్రీకాంత్ శ్రీకాంత్ పోయిన సంవత్సరం మా చుట్టాల కథ మనమే చెప్పినాం, ఈ సంవత్సరం నాడు కూడా మనమే చెప్పన్నట నువ్వు రానవ్వా అన్నక్క కొడుక నీ బుక్కింది పోయి సత్తుపిండి నేను రానెట్ట రానన్నవ్వా.
నేనే.
పొంగ పొంగ ఈ ట్రైన్లో ఏ గంగల్లో కొట్టకపోతే ఏ గంగలో కలిసిపోతుంది, నువ్వు రానవ్వా అన్నాక నేను జబ్బకు బ్యాగ్ వేసుకొని పొత్కపల్లి రైల్వే స్టేషన్ లో 11:30కు సింగరేణి వచ్చింది. బెల్లం పెళ్లి వేణం గిట్ట 2 బుగ్గలు పెట్టినాం, 2 బైకులు కట్టినాం, ఇంత అన్నం తిన్నాం. ఈ కథ గిట్ట జోరు నడుతుందవ్వా. అవ్వతోడు 11 అవుతుంది, ఇక కడుపులో గలగలా అంటుంది. ఇక
చదువుకుంటుంది.
చదువుకుంటా.
ఉరుములు ఉరిమినట్టు, కరువులు తగ్గినట్టు, మెరుపులు మెరిసినట్టు. అవ్వతోడు 1,00,000 రూపాయలు అప్పించినోడు అన్న ఇయ్యాల కాదు, రేపు ఇత్తనైతే అవుతాడు, రేపు కాదు ఇంకో 10 రోజులకి ఇత్తనైతే అవుతావా. తలుపా తల అవుతాదిరా.
అయ్యో దోసా
నా గతి సిటీ లెక్క నన్ను దాగ దొరుకుతా, ఎక్కడ దాగ దొరకదు.
దొరకది దొరకది.
పల్లెటూరు అయితే ఎన్నో అన్నో లోట పట్టుకోవచ్చు, ఎన్నో అన్నో వచ్చు. సిటీలో అయితే ఎక్కడ దాగ దొరకదు అనుకున్నారా? వాళ్ళకున్న గజ్జలు ఇడిచిన ఇక గిట్టే సంధి పట్టుకొని చక్కగా బయటల్లో కూడా బాత్రూమ్ లాటు మటాచి కట్టి ఉన్నదిరా. అవన కట్ట వెళ్ళవత్తా, అవన పాడ వెళ్ళవత్తా, దేవుడా నువ్వే నాకు దిక్కు అనుకున్నారా? లాటు అనుకోని బాత్రూంలో తర్ర పెట్టిందిగా. జప్ప జప్ప వచ్చిన కాళ్ళ గజ్జలు కట్టుకున్నా ఏ కథ గిట్ట జోరుగా వస్తుందిరా. ఆ ఇంటి ముసల్దాడ పొద్దుగల రామగిరి కల్లా కొడుకోళ్ళ ఇంటికి హైదరాబాద్ అన్నట. నిన్న నుడుకుడికి నీళ్లు పట్టుకున్నది, బకెట్ పట్టుకున్నదా, బాత్రూమ్ కాడికి వచ్చింది. ఓ చేత బకెట్ అయింది, ఓ చేత డోర్ తీసుడు అయిందిరా. ఇడవక తీసి దర్ర జారిపడ్డదిరా. ముసలి పాడుగా అంతా ఊసుకున్నది. ఎవడో కొత్తడైతే ఈ పని చేస్తాడు అనుకున్నదా? అదే గల్లికి గిట్ట రెండు ముద్దలు పెట్టి రెండు మైకులు పెట్టి కథ చెప్తున్నామమ్మా. ఇది ఎందుకొరకంటే కథలో అయితేనే ఈ పని చేస్తాడు అనుకున్నదా? ఆ కథ కాడిక చేమని తిరుగుతుంది. ఎవర్రా పాడుకావు, ఏ లంచం ఉండవేంది, ఏ లంచ కొడుకు వేయండు, వానికి ఎట్ట సిగ్గు లేదు. నువ్వు ఇంటికాడ వాడు, నువ్వు ఇంటికాడ వాడు, ఎవరు అమ్మాయి ఎవరు అమ్మాయి ముసలోడి డ్రమ్మల కూర్చుని కుక్క కుక్కలను వెళ్ళి అవ్వ ఏం వెళ్ళావా? ఓ పారకోలు ఓడుకున్నాడు ఓడుకుంటారు, ఓ కట్టం లేదు సుఖం లేదు అన్నట్టు చెప్తారు. కానీ మొత్తం ఇంత పురాగానిదా అవ్వ దొరసాని ఇక వాళ్ళు మన మాట వినేటట్టు లేరవ్వా.
అమ్మ దాసి,
ఇక పొద్దు పోతుంది ఇక దాను
హాగో ఏడేడు మేడల్ల కలియేడు మిద్దల్లా హాగో ఆడి విల్ల చూసిన శకుంతల దేవి భగవంతుని పెట్టిన బాణి తప్పది కక్కచ్చి నాగది కళ్యాణం వచ్చి నాగదన్నారు.
బల్లెక్కు
సూర్యుని ముల్లగడ తాగబోదు, పందికొక్కును పాత పెడితే తాగది.
అడు చూడు.
ఆనాటి వాళ్ళకు పుణ్యానికి 9 గడియలైతే ఈనాటి వాళ్ళకు పాపానికి 9 నెలలాట. మరి ఆనాటి కన్న తల్లికి 9 గడియ లోపల అమ్మమ్మ నిన్ను తాళలేను, అమ్మ ఓయమ్మ నిన్ను తాళలేనమ్మా, అమ్మమ్మ నిన్ను తాళలేను.
ఏం పేరు నీ పేరు? వంశీ. వంశీ వంశీ కాదు వంశీ, వంశీ వంశీ ఎక్కడ వంశీ.
రోగాలు అమ్మమ్మ
అమ్మమ్మ నేను తాళలేను. ఎంత రంగుల పిండమమ్మ నాకు ఎదురు ముక్కకేనే కొమ్మ, ఎంత రంగుల పిండమమ్మ.
అర్జున్ ముండ కొడక. ఏ ఎట్లా కూర్చున్నారా?
రాముడా నేనేమి చేతు, శివ దేవుడా నిన్ను
ఆరు
కొమురవెల్లి మల్లన్న దేవా, నాకు కొడుకు పుట్టే పేరు పెడుతా, కొమురవెల్లి మల్లన్న దేవా.
నాకు
అవ్వ
రైట్.
అయ్యో సమ్మవ్వ సారవ్వ రావే, నాకు బిడ్డ పుట్టే పేరు పెడుతా, సమ్మవ్వ సారవ్వ రావే.
పేరు పెడుతా. అడుగుడు.
ఎంత రంగుల పిండమమ్మ.
ఓ దొరసాని దొరసాని బాధపడకు బాధపడకు. ఎందుకొరకంటే నీకు మత్తిచ్చే మత్తు డాక్టర్ పట్టుకొని వచ్చిందవ్వా. ఆయన మత్తిచ్చే మత్తు డాక్టర్ వంశీ డాక్టర్.
ఆయన ఏం చెప్పిండే?
ఆయన వేసింది MBBS. ఆయన మత్తిచ్చే మత్తు డాక్టరు. ఆయన రెండు గుడ్డును ఒక సూది పట్టుక,
రెండు గుడ్లానే.
ఆయన రెండు గుడ్డును ఒక సూది తెచ్చిండు. అయితే ఓ గుడ్డులకెళ్ళి ఓ గుడ్డు,
ఓ బుజ్జకెళ్ళి ఓ బుజ్జి.
అయితే ఓ బుడ్డిలకెళ్ళి ఓ బుడ్డికి గుంజి నీకు నడుముకు మత్తిచ్చే మత్తు డాక్టర్ ఆయన. ఆయన రెండు గుడ్డును ఒక సూది జేబుల జేబుల పెట్టు.
ఎల్ల తెచ్చిండు ఆయన?
ఇక్కడ పెట్టుకొని వచ్చినావా?
దేవుడు తెచ్చిండా?
ఉన్నాయా లేవా నీకు అసలు జేబులు ఉన్నాయా? పట్టుకొచ్చినావా?
అయ్యో కొమురవెల్లి మల్లన్న దేవా, నాకు కొడుకు పుట్టే పేరు పెడుతా, కొమురవెల్లి మల్లన్న దేవా.
నాకు కొడుకు పెడుతా ఊరెల్లి మల్లన్న దేవా.
అయ్యో సమ్మవ్వ సారవ్వ రావే.
ఓ దొరసాని బాధపడకు బాధ, నీ మొగోళ్ళ తాళ్ళు తెంప, నీ మొగోళ్ళ నాలుగు నరక. ఇయో గిటవంటి బాడుకావులు చేత్తరు కూర్చుంటారవ్వా, గిటవంటి బాడుకావులు చేత్తరు కూర్చుంటారు. ఓ మందంట్రా ఓ మా పంటరా. నా మొగల్ లంజ కొడుకు బగ్గదాచి లంజ కొడుకు బెడ్లవైతే వాడు అన్న చూసినా వాడి చెవుల్లో పత్తి మందు పోతే లంజ కొడుకు పచ్చకు లేకుండా పోయిందవ్వా. ఇంటి ముంగట అరిగడ్డి ఇచ్చి ఆరోజుగా తింటాను, అరిగడ్డి మీద వంటానా, అరిగడ్డే నాకు మొగడైతాడు. ఇక ఆ మొగలు లేకపోతే ఉడికేసుకొని తినచ్చు, తడికేసుకొని పండొచ్చవ్వా. ఇక మొగడెందుకవ్వా, నీ మొగడే నా ఉత్తంట వస్తే.
ఓరి హరమాదే ఓ ఏలక మహారాజా.
కన్న తల్లి
కడుపులోపల పక్కనొక్క ఆడపిల్లరా ఎడమకాలు గోడవెచ్చన ఎన్ను కల్లా కరణబట్టే కుడికాలు గోడవెచ్చన నావి కల్లా కరణబట్టే శుక్రవారం సక్కనొక్క గడియలోపల బంతి పువ్వు సన్నమైతే ఆడపిల్ల పుట్టిన రామ రామ, ఆడపిల్ల పుట్టిన రామ రామ.
ఆగో కన్న తల్లి కడుపు లోపట చక్కదనాల బిడ్డ జన్మనెత్తింది. ఓ రామ రామ. బంధుగోల ఉన్న 7 దశలు కన్న తోడుతున్నారు. తల్లి మైన పిల్లకు వాపిండ్రు, పిల్లమైన తల్లికి వాపుతున్నారు. ములువాయిలు కొమ్మలతో నీ పుట్టు మాటలు తీస్తున్నారు. జాలాని బండల్ల నీలాని గోళము కాడ ఆగో తడిపెడి తడిపి స్నానాలు పోతున్నారు. ఓ రామ రామ. కన్న బిడ్డను చూడబోతే ఎంత ముద్దుకున్నది, ఎంత లారి ఉన్నది. కన్ను కలవరేగల బొమ్మల సింగిడీలు కురడే నల్ల తుమ్మెదలు. పొడిసేడి పొద్దు వంకున్నది గాని కన్న బిడ్డకు వంకలేదు, మెలిగేటి తీగ వంకున్నది గాని కన్న బిడ్డకు వంకలేదు. సూర్యుడాను వడవకు నేను పడతానన్నట్టు, చంద్రుడాను ఉదించకు నేను ఉదించనన్నట్టు ఆగో అంత చందాలతోటి బిడ్డ జన్మనెత్తిందయ్యా. ఓ రామ రామ. నా బిడ్డ నీ కడగల్ల నీ ముఖం కాద బిడ్డో బిడ్డో, కడగల్ల నీ ముఖము కడిగిన శృంగారమే కడకున్న శృంగారం అని అంటారు. అని అంటే కరకర కరకర పొద్దు ఒడవంగా ఎవలైతే ఉడతారో వాళ్ళ ముఖాలు ఎప్పుడు చూసిన నా లెక్క నిండు తేజస్సుతో అని కనబడతాయట. నవినానవకున్నా నా లెక్క నవినట్ట ఉంటారట. అన్నం తిన్నా తిరగ వేరే ఈ పొలగ లెక్క తిన్నట్టే ఉంటారట. కానీ ఆ తుమ్మరాత్రి పుట్టినోళ్ళ ముఖాలలో ఎప్పుడు చూసినా మబ్బు మబ్బే పాడైతాయట. ఇటువంటి కథ కథ గాడి కత్తరు. ఆగో కథలు కథ ఎప్పుడంటే లాలిపాడ జోపాడ వాడినట్టు అనిపిస్తుంది. చల్లగా గాడు పత్తది. గాడు వచ్చినాక కన్ను మూతరు. కన్ను మూసినాక అటు ఇటు అటు ఇటు సాగి నోడు తొలినట్టు దొరుకుతారు.
ఆగో పక్క పొట్టున్న 10 మంది నవ్వుతారు. ఏ దుర్రకి ఇటువంటి కథలు మత్తగా చూసినాం, పోదాం పాండ్రి పోదాం పాండ్రా అని పోయేటోళ్ళు పోక ఇంకొక నలుగురు నన్ను ఎక్కువ ఎంబడి పెట్టకపోతారు. రాత్రి పుట్టినోళ్ళు, చీకట్ల పుట్టినోళ్ళు, కరెంటు వేరక్క పుట్టినోళ్ళు, నా బిడ్డ నీ కడగల్ల నీ ముఖం కడిగిన శృంగారమే కడగున్న శృంగారమాని పుట్టిన కన్న బిడ్డ కూజాలాడి బట్టల్లా నీలాని గోళము కాడ తడిపిడి తడిపిడి స్నానాలు పోసిండ్రు. ఒత్తుళ్ళు ఈరు ఒత్తుళ్ళు వరిసీరు ఒత్తుళ్ళ కన్న బిడ్డను వంట పెట్టిండ్రు. ఆ కన్న తల్లి శకుంతల దేవి చేతుల ఏనాడు పెట్టిండ్రు. కన్న తల్లి శకుంతలాదేవి బిడ్డనెత్తుకున్నది, సంబరపడుతున్నది, సంతోషపడుతున్నదయ్యా. ఆగో ఏనాడు కచ్చిరి కాడ ఉన్న రాజ్యాన రాజు తెలిసిందో కచ్చిరి బంధు పెట్టిండు, భవనాల బయటకొచ్చిండు, భార్యని కన్న చూసిండు, బిడ్డని కన్న చూసిండు. నా బిడ్డో నా బిడ్డో ఎంత ముద్దుకున్న బిడ్డ, ఎంత లారుకున్న బిడ్డ, ఉది వంట చక్కన ఉచ్చాల బోలు, ఉదడు వంట చక్కన దానిమ్మల బోలు. ఆగో చిన్ననాడు చిన్నన్నారు బిడ్డ, పెద్దనాడు పెద్దన్నారు నా బిడ్డ. చిన్ననాడు సిరిగల్ల బుద్ధి, పెరిగినాడు పేరుగల్ల బుద్ధి, ఏనాడు వయసు గల్ల గల్ల బుద్ధి అని అన్నారు. నా బిడ్డ అని బిడ్డనెత్తుకొని సంబరపడుతున్నాడు, సంతోషపడుతున్నాడు. ఓ రామ రామ. రోజు అంటే ఒక్క రోజు, వారం అంటే 7 రోజులు అని అంటారు, పక్షం అంటే 15 రోజులు అని అంటారు, మాసం అంటే నెల అని అంటారు. ఇతే కన్న బిడ్డ 21 రోజు బిడ్డ పెరుగుతున్నది. ఓ రామ రామ. 21 రోజు నాడు ఏ కొడుకుల పేర్లైనా ఏ బిడ్డల పేర్లైనా పెట్టాలో అని అంటారు. ఆగో కన్నుళ్ళు పెడతారు దాయిషు, ఇతరులు పెడితే నిండారాయిషు. ఇప్పలపురి పట్నం నుంచి ఏనాడు బ్రాహ్మణులు బయలుదేరి వస్తున్నారు, వచ్చేటోళ్ళు వస్తున్నారు, పోయేటోళ్ళు పోతున్నారు. కూర్చుండ బ్రాహ్మణులకు కుర్చీ పీటలేస్తున్నారు, పాల నేతుల్ల పంచంగాల కట్టలు కడుగుతున్నారు, చిట్క నేలు కమ్మలు సిక్కువాడ చుట్టున్నారు, పెద్ద నేలు కమ్మలు పేరువాడ చుట్టున్నారు. ఏక చక్రియ దో పండితే పాంచక్రియ పరమ పండిత ఆ నిట్ట నీ బిడ్డ ఆడితేనే ఉన్నది కాబట్టి నీ బిడ్డ పేరు పెడుతున్నవాని ఆగో బిడ్డ పేరు అపురూప సుందరని పేరు పెడుతున్నారు. రామ రామ. నా సపట్టు కొట్టు అంటే ఎవరు కొడతారు బిడ్డో బిడ్డో. ఆగో సప్పట్లు కొట్టే కాలం లక్ష్మీదేవి కాలం ఉళ్ళ సత్తనాశనం అయిపోయిందిరా నాగన్న కొడుకో. నీతి కన్నా ఉన్నది బిడ్డ పేరింట నీతి బట్టలు కట్టుకొని నీతి మాటలు చెప్తా అదే ఎవరింటున్నారు. ఆగో అదే 20,000 కల టీవీ లోపల ఇంతింత షడ్డీలు ఇంతింత మిడ్డీలు.
వేసుకొని డిస్కో డ్యాన్సులు ఎంత చూస్తారు. అట్లా కాకుండా 6 గంటలకు మొదలు పెడితే పదరాక సీరియల్ రాజుగారి కూతుర్లు, రంగయ్య పదాలు, చక్రవాతము, నా మొగుడు నాకే సొంతము. ఆగో కోడల కోడల కొడుకు పెన్నమా, ఆగో కోడలు కొడుకు పెన్నం కాకపోతే పరాయూని పెన్నం అవుతుందా? మనసు మమత, కాళ్ళ భైరవి, వదినమ్మ. ఇక కార్తీక దీపం 1 అయిపోయింది, ఇక 2 జోరుగా నడుస్తుంది. కార్తీక దీపం సీరియల్ చూస్తుంది, ఇంట్లో మొగరికి అన్నం పెట్టలే బంద్ అయింది. అయినా కార్తీక దీపం సీరియల్ అన్నాక నాకు ఒక్క ముచ్చటాదికి వచ్చిందుర్రా. మొన్న గిట్టనే గోదావరి కనికి కథ నేను ఎల్బీ నగర్ గోదావరి కని కథ పోతే అయితే కొడుక మొగులెట్లో ఎత్తాంది చెప్ప చెప్ప మీరు తయారయ్యి కొడుకులు అలా మీరు ఒక్క గంట చెప్పిన మంచిదే కథ, మీ సందరం మీరు పైసలు పట్టుకోని బిడ్డ ఒక్క గంట చెప్పిన మంచిదే నా ముసలి అన్నదిరా. అన్న కావా మేము చెప్ప చెప్ప తయారైతే మేము బల్లకాడికి వస్తాం పో అని మేము అన్నాం. బిడ్డ టైం ఎంత అవుతుంది బిడ్డ అని ఆ ముసలి అన్నది. 7:30 అవుతుందవ్వా అని నేనన్నా. అబ్బ బిడ్డ 7:30కు కార్తీక దీపం సీరియల్ పడుతుంది, ఒక్క 5 నిమిషాలు చూసిపోతే బిడ్డ అని ఆ ముసలి అన్నదిరా. అన్నకయ్యో అమ్మమ్మ తీరుండే బాబమ్మ తీరుండే రా పెద్దవ్వ అని ఒక కురిసి చేసిన టీవాన్ చేసిన సీరియల్ చూస్తుందిరా. ఇక మోనిత డాక్టర్ బాబు వంటలక్క, ఇక డాక్టర్ బాబు కార్లకెళ్ళి దిగిండు, వంటలక్క కూరగాయలు కొత్తాంది. ఆహా ఇక మోనితను చంపుతావా అని ఈ ముసలి ఏం చేస్తాంది, మోనితను చంపుతా కావచ్చు అని వంటలక్క కత్తి పట్టుకుని అడుగుతుందిరా. ఈ ముసలి ఏం చేస్తాంది, అబ్బ కొడుక నువ్వు మోనితను చంపుతావు అని కురిసి అంటుంది అంటుంది. ఈ కట్టి అందుకుంటుందా ఆ ముసల్దాని చేతిలో ఆయమన్న కట్టి ఉందిరా. కట్టి అందుకున్న మోనితను చంపుతావు అన్నదా, ఆ కట్టి అందుకున్నదా 50,000 టీవీ ఒక్క పెట్టు పెట్టిందిరా. 50,000 టీవీ గోవిందా గోవిందా అగో సప్పట్లు కొట్టు అన్నప్పుడు కొట్టాల వల, సప్పట్లు కొట్టపోతే మీకు పాపం, చెప్పపోతే నాకు పాపము. అయినా ఎవరికైతే సప్పట్లు కొడతారో, ఎవరైతే సప్పట్లు కొట్టరో కొట్టినోళ్ళ మీద రోగాలన్నీ కొట్టోళ్ళ మీద పడతాయి చూడరా. ఎవరి మీద ఏ రోగం ఉందో తెలియదు. మళ్ళొక్కసారి వచ్చిస్తున్నా. ఆగో బ్రాహ్మణులు కన్న బిడ్డ పేరు అపురూప సుందరిని పేరు పెట్టినారు. పేరు పెట్టిన బ్రాహ్మణులకు ఆవుదానం గోవుదానం భూదానం వేసిండు, అన్నదానం వేస్తున్నారు. బిడ్డ పేరు మీద ఏనాడు చూసినవా ఏనాడు చూసినవా ఊళ్ళో ఉన్న ప్రజవారందరికీ ఆగో కమ్మాన కాపులు కమ్మయ్యల దొరలు అత్తర సాల సాకలి పట్టెత్తు పడువారులు ఆగో దొరలు దొరసానులు కంకడి కంకడ మిరియాల గజ వీర దుర్గలు. ఆగో నాకు ఏనాడు చూసినవా 360 ఎకరం భూమి నాకున్నది. నాకేది మహారాజు నాకు ఇద్దరు కొడుకుల తోట మళ్ళా బిడ్డ పుట్టిందా అని ఆగో బిడ్డ పేరు మీద మనిషికొక్క ఎకరం ఏనాడు భూదానం ఎత్తున్నాడు. రామ రామ. ఇద్దరు కొడుకులకు 12 12 24 ఎకరాల భూమి ఇచ్చిండు. ఊళ్ళో ఉన్న ప్రజవారికి మనిషికొక్క ఎకరం భూమి ఇచ్చిండు. సుంకరైనకు ఎకరం భూమి ఇచ్చిండు. ఆగ ఊళ్ళో ఉన్న ప్రజవారు ఏనాడు సంబరపడుతున్నాడు, సంతోషపడుతున్నాడు. రాజ్యాన రాజు ఆనాడు చూసినవా ఆ కన్న బిడ్డను చూసిండు, సంబరపడుతున్నాడు, సంతోషపడుతున్నాడు. నా బిడ్డో నీకన్నా ఎక్కువ నాకు ఎవరు లేరు బిడ్డ, నాకన్నా ఎక్కువ నీకు ఎవరు లేరు బిడ్డ. నీ రూపము నా రూపం ఒకటే తీరు ఉన్నది బిడ్డ అని బిడ్డనెత్తుకొని సంబరపడుతున్నాడు. ఆకు రాజ్యాన రాజు వారిని కన్న చూసిండు. ఓ బాబ చిన్నదానా కులంగి కురుసగిరి భార్య శకుంతలాదేవి, ఇద్దరు కొడుకుల తోడ మనకు బిడ్డ వచ్చింది మామ, బిడ్డనెత్తుకోమన్నాడు. ఆ రాజ్యాన రాజు చూసినవా అగో నాకు ఆకలైతుంది మామ, నాకు అన్నం పెట్టు అన్నాడు. కన్న తల్లి చూసినవా పుల్లలేని ఇస్తారు వేసింది. పుల్లలేని ఇస్తారంటే అరటాకు ఇస్తారు వేసింది. అప్పుడప్పుడు వేసింది సప్పటప్పాలు సాల పలుకులు నెయ్యిగారు నెయ్యి బుర్రలతో అన్నం తిన్నాడు. బామా నాకు అన్నం కురుపు వస్తున్నది, ఇక నేను వండుకుంటానన్నాడు రాజ్యాన రాజు. బిడ్డలెత్తుకొని సంబరపడుతుంది మేడల్ల కన్న తల్లి. రాజ్యాన రాజు పంట బరువు మంచాల ఏనాడు వండుకున్నాడు. చేసుకున్న భార్య ఏనాడు చెప్పలేదా సంగమయ్యా. ఓ బిడ్డ శకుంతలాదేవి, నీకు బిడ్డ పుట్టినాక 21 రోజు ఎల్లి 22వ రోజు నాడు నీ భర్త ప్రాణం పోతుందని చెప్పలేదా? ఆగో ఇప్పటికైనా అప్పటికైనా అంటారు. ఇచ్చటోడు ఈశ్వరుడు, రాత రాతది బ్రహ్మదేవుడు, పుట్టబోయేటోడు యమధర్మరాజు. యమధర్మరాజు ఎవ్వరు అంట ఉండరు. పిట్టగాడు కోడి పిల్లల గద్ద దనకపోయినట్టు దనకపోతారు యముడే యమధర్మరాజు. ఆగో యములోళ్ళు ఎవరికి కనిపిస్తారు అని అంటే గడంచెల వడ్డ ముసలోళ్ళు కనిపిస్తారాట, చంటి పిలగండ్లకు కనిపిస్తారాట, బజారు మీద ఉన్న ఏనాడు కుక్కలు కనిపిస్తారాట. బజారు మీద ఉన్న కుక్కలకు కనిపిస్తాయి యములోళ్ళు. ఆగో కుక్కలేమో ఎత్తాయి, యములోళ్ళు కండల్లగా పట్టనాడు నింగికి ముఖం పెట్టి ఓ అని వర్రుతాయి కుక్కలు. ఆగో చంటి పిలగన్ను ఏడ్తారు యములోళ్ళు కనబడితే. ఆగో మంచాన పడ్డ ముసలోళ్ళు వాళ్లకు వాళ్ళే మాట్లాడుకుంటారు, వాళ్లకు వాళ్ళే నవ్వుతారు. అయ్యో కొడుకులు కలవరిస్తుంది కావచ్చు, బిడ్డలు కలవరిస్తుంది కావచ్చు, కోడళ్ళు కలవరిస్తుంది కావచ్చు అని మనం అనుకుంటాం. కానీ యములోళ్ళు కండల్ల కనబడి రారమ్మని పాశం వేసి గుంజుతారాట. పండుకున్న రాజ్యాన రాజుకు యములోళ్ళు కళ్ళ కనబడుతున్నరే. ఓ యవ్వలారా.